ప్రముఖ నటి సమంత రుత్ ప్రభు మళ్ళీ హెడ్లైన్స్లోకి వచ్చారు. దర్శకుడు రాజ్ నిడిమోరుతో ఆమెకున్న రూమర్డ్ రిలేషన్షిప్ గురించి గాసిప్స్ చాలా కాలంగా వినిపిస్తున్నాయి. ఇద్దరు పబ్లిక్గా ఎక్కడా కన్ఫర్మ్ చేయకపోయినా వాళ్ళ ఫోటోలు, జాయింట్ అపియరెన్స్ చూసి ఫ్యాన్స్ చాలా అనుమానాలు పెంచుకున్నారు.
ఇప్పుడైతే
ఇప్పుడైతే సమంత ఓ కొత్త రీల్ షేర్ చేయడంతో మళ్ళీ చర్చ మొదలైంది. దుబాయ్ ట్రిప్లో తీసుకున్న మధురమైన క్షణాలను Samantha what I see versus what you see అనే రీల్ రూపంలో పోస్ట్ చేశారు. ఆ వీడియోలో ఒక సీన్లో ఆమె ఎవరో చేతిని పట్టుకుని కనిపించారు. ముఖం కనిపించకపోయినా బ్లాక్ జాకెట్, డెనిమ్ జీన్స్ వేసుకున్న ఓ వ్యక్తి ఒక చేతిలో, మరో చేతిలో సమంత చేతిని పట్టుకున్నట్లు కనిపించాడు.
ఫోన్
అదే క్షణం ఫ్యాన్స్ కి డౌట్స్ మొదలయ్యాయి. అతనే రాజ్ నిడిమోరేనా అనే కామెంట్స్ తో సోషల్ మీడియా హీట్ పెంచేశారు.
కొందరు
సాఫ్ట్ లాంచ్ చేస్తున్నారా అని అడుగుతుంటే ఇంకొందరు ఇతనేనా కొత్త బాయ్ ఫ్రెండ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఆ రీల్ ని షేర్ చేస్తూ Samantha Dubai for a minute అని రాశారు. దీనికి ఆమె Citadel Honey Bunny co star Varun Dhawan love emoji వేశారు.
మరో
మరో హీరోయిన్ దిశా పటాని కూడా సో క్యూట్ అని కామెంట్ చేశారు. ఫ్యాన్స్ మాత్రం ఎక్కువ పాజిటివ్ గా రియాక్ట్ అవుతూ సమంత హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉంటామని సంతోషం ఎక్స్ప్రెస్ చేస్తున్నారు.